ఓం శ్రీ సాయిరామ్. సాయిరామ్ పాదపద్మములకు శతకోటి వందనములు. స్వామి, నా పేరు వాసవి. నేను 1956లో సెప్టెంబర్ 23న పుట్టాను. Khammam లోనే పుట్టాను. 1976 నవంబర్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో స్టెనోగా జాయిన్ అయ్యాను. అంటే 56లో పుట్టాను, 76లో ఉద్యోగం వచ్చింది. బిఏ ఇక్కడ ఉమెన్స్ కాలేజీలో చదువుకున్నాను. ఎంఏ ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ వచ్చి అక్కడ రెగ్యులర్గా ఓ 6 మంత్స్ చదివిన తర్వాత ఉద్యోగం రావటం మూలాన నేను మళ్ళీ నేను అప్పుడు ఓసీ క్యాండిడేట్స్కి ఉద్యోగాలు రావటమే కష్టమనే ఉద్దేశంతో మిగతా చదువంతా కరస్పాండెన్స్గా ప్రైవేట్గా అప్పీర్ అవుతూ Khammam లో ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు 76లో ఉద్యోగం వచ్చినప్పుడు అప్పటికి మేము డిగ్రీ చదువుతున్నప్పుడే Lakshmi Tulasi madam, Annapurna madam, Indira madam, Vijayalakshmi madam, ఈ మేడమ్స్ అందరూ కూడా సత్యసాయి డివోటీసే. కాకపోతే ఇప్పట్లాగా వాళ్ళు అక్కడ ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు కాదు స్వామి గురించి కానీ ఏది అది వాళ్ళు చెప్పడానికి కొంచెం డెలికేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. మేము కూడా అడిగే అంత స్వతంత్రం అప్పుడు ఉండేది కాదు. టీచర్ మా లెక్చరర్స్ తోటి కమ్యూనికేట్ అవ్వటం కానీ ఏది తెలిసేది కాదు అవటం మూలాన. కాకపోతే వాళ్ళు సత్యసాయి డివోటీస్ పూర్తిగా. వాళ్ళ దగ్గర లాకెట్టు అది ఉండటం దాన్ని చూసి టెంప్ట్ అయ్యి మేము కూడా అలాంటివి కొనుక్కొని వేసుకున్నాము. 77లో అనంతపూర్లో రామయ్య గారు అనే ద్వారా మా కళ్యాణి సిస్టర్ ద్వారా మాకు తన అనంతపూర్ అయితే కళ్యాణి చెప్పడం మూలాన పుట్టపర్తి ఆయన తీసుకెళ్ళాడు. అక్కడ స్వామి ఇసుకలోనే దర్శనాలు ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. కాకపోతే స్వామి గురించి ఏమీ తెలవదు. కాకపోతే క్రేజీ కొద్దీ స్వామిని చూడాలి చూడాలని వెళ్ళాము. అప్పుడు ఇసుకలో కూర్చున్నాము. ఫస్ట్ లైన్ అయితే కాదు కానీ స్వామిని అప్పుడు ఫస్ట్ దర్శించుకోవటం అప్పుడే. ఆ తర్వాత ఇంతసేటు మీడియా కానీ మనకి తెలిసేది కాదు కాబట్టి అప్పుడు ఆ చదువుకోవటము ఆ ఉద్యోగం ఇదే సరిపోయింది. ఇప్పట్లాగా ట్రాన్స్పోర్ట్ కూడా ఉండేది కాబట్టి ఆఫీసుకు పోవటము రావటము ఇట్లాగే ఉండేది. కాబట్టి స్వామిని గురించి అంతగా మేము సర్వీస్లో పార్టిసిపేట్ చేయటం కానీ అది చేయలేదు. నగర సంకీర్తనలకి మా మ్యారేజ్ 86లో అయింది. నేను 56లో పుట్టాను, 76లో ఉద్యోగము, 86లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత 87లో పాప పుట్టింది, 89లో బాబు పుట్టాడు. వాళ్ళని చూసుకుంటూ ఉంటూ ఉద్యోగము వాళ్ళ చదువు ఇవే చూసుకోవటం మూలాన మేము నగర సంకీర్తనలకు కానీ సాయంత్రం భజనలకు కానీ వెళ్ళటానికి టైం ఉండేది కాదు. మేము వచ్చే టైంకి భజన కూడా అయిపోతుంది అనమాట. అందుకోసం అవన్నీ వెళ్ళలేదు. కానీ మా బజార్ నుంచి అందరూ నగర సంకీర్తనకు వెళ్తూ ఉండేవాళ్ళు. అవన్నీ చూస్తూ అబ్బాయి వీళ్ళు ఎంత హాయిగా వెళ్తున్నారు, మనం ఏమీ చేసుకోవట్లేదు అని అనుకునేవాళ్ళు అనమాట. అవన్నీ మైండ్లో రికార్డ్ అయ్యాయి కానీ మాకు అవన్నీ చేయాలని ఇంప్లిమెంట్ చేయటానికి కానీ ఏది చేసేవాళ్ళు చేస్తున్నారు కానీ మాకు మాత్రం ఆ టైంలో అవకాశం కుదరలేదు. నగర సంకీర్తన పోవటానికి కానీ భజనలో పోవటానికి కానీ స్వామి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం కానీ కుదరలేదు. తర్వాత 99 తర్వాత మా కళ్యాణ్ సిస్టర్ మూలాన స్వామి పరిచయము, స్వామి ఫోల్డ్లోకి ఇట్లా వెళ్ళాలి అని తెలిసి అప్పటి నుంచి నగర సంకీర్తనలకి సాధ్యమైనంత వరకు చాలా తక్కువనే వెళ్ళేవాళ్ళం. భజనలకు కూడా మరి ఆ టైం పర్మిట్ చేసినప్పుడే వెళ్ళేవాళ్ళము. ఇప్పటి వరకు మేము ఈ రకంగా ఉన్నాము అని అంటే స్వామి ప్రతి క్షణం మరి ఉండబట్టే మేము ఈ రకంగా ఆరోగ్యంగా కానీ రిటైర్ అయిన తర్వాత కూడా ఇలా ఇప్పుడు స్వామి కార్యక్రమాల్లో తర్వాత మొన్న 2 years Covid మూలాన పార్టిసిపేట్ చేయలేదు. రిటైర్ అయిన తర్వాత చేద్దాం అనుకున్నాం. రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా ఉద్యోగంలో ఉన్నప్పుడే కొద్దో గొప్ప వెళ్ళగలిగాం, ఇప్పుడే వెళ్ళలేకపోయాం. కాకపోతే స్వామి దయ వల్ల మాకు ఇదేంటి అంటే స్వామి గురించి తెలుసుకున్న తర్వాత ఆ ప్రాక్టికల్గా ఆ సర్వీసెస్లో పార్టిసిపేట్ చేయలేకపోయాం కానీ ఆస్వాదించాం దాన్ని, స్వామి యొక్క లీలల్ని ఆస్వాదించగలిగాము. అయితే ఇప్పుడు కోవిడ్ మూలాన ఆన్లైన్లో వేదము ఇవన్నీ నేర్పటము, కానీ మేమైతే చాలా ఆ అనుభూతిని మాత్రం అసలు మర్చిపోలేము. మేము ఇప్పుడు పాటలు పాడటానికి భజనలు మాకు రావు, ఏది చేయలేము. కాకపోతే వేదమన్నా నేర్చుకుంటున్నాము మనం. అట్లీస్ట్ వేదమన్నా నేర్చుకున్నట్లయితే ఎప్పుడన్నా ఎక్కడన్నా చదవమని మనకు అవకాశం వచ్చినా కూడా మనం ఆ రకంగా అన్న స్వామి దగ్గర సేవ చేసుకోగలుగుతాము అని అనుకుంటున్నాము. ఇది మాత్రం స్వామి అనుగ్రహమే. నాకు మాత్రం మ్యారేజ్ స్వామి ఎలా అంటే, నాకు అందరూ శాస్త్రోత్మకంగా చేసుకుంటే నేను మాత్రం దండల మార్పిడి పెళ్ళే చేసుకున్నాను. మా వారి యొక్క ఆదర్శ భావాలు, నా ఆదర్శ భావాలు, స్వతహాగా మా నాన్న వాళ్ళు కమ్యూనిస్టులు, మా అమ్మ వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు. ఈ రెండు భావాల కలయిక మూలాన నాకు కూడా కమ్యూనిస్టు భావాలు తప్పకుండా ఉన్నాయి, ఉంటాయి కూడా. మా వారు కూడా ఆదర్శవాదే. ఏ విధంగా కూడా మాకు ఫ్యామిలీ పరంగా కానీ వైవాహిక జీవితం పరంగా కానీ మేము సక్సెస్ఫుల్గా రిటైర్ అయ్యి ఇంత ఆనందంగా ఉండటానికి కారణము మా వారి యొక్క మంచితనమే. ఇవన్నీ కూడా ఇంతవరకు మేము సక్సెస్ఫుల్గా జీవితాన్ని గడిపాము అని అంటే మేము ఈ స్వామి మాకు మిరాకిల్ చేశాడు, అది చేశాడని చెప్పలేనేమో, కానీ ఈ క్షణం వరకు స్వామి మాకు వెనక ఉండి నడిపించబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము. ఈ రకంగా స్వామికి ఇట్లా చెప్పగలుగుతున్నాం స్వామి గురించి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేమందరం ఏమనుకున్నామంటే రిటైర్ అయిపోయిన తర్వాత స్వామి సేవలో బాగా పార్టిసిపేట్ చేయొచ్చు అనుకున్నాం, కానీ అది మాత్రం తప్పు అనే నిర్ణయం అనేది నేను సమాజానికి పూర్తిగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మనకు అన్ని రకాలుగా శక్తి కానీ ఏదైనా కూడా అప్పుడు ఉంటుంది. ఇప్పుడు మాకు ఉంటుంది కానీ అసలు ఉద్యోగంలో ఉన్నప్పుడు కాస్త టైం ఉండేది. ఇప్పుడు అసలు టైమే ఉండట్లేదు. ఎందుకు పనులు అవ్వవో ఏంటో కానీ అర్థం కాదు. అందుకోసం మనం అందరం హెల్తీగా ఉన్నప్పుడు, యంగ్గా ఉన్నప్పుడే స్వామి సేవా కార్యక్రమాల్లో బాగా పార్టిసిపేట్ చేయాలి, యూత్ బాగా చేయాలి. యూత్గా ఇప్పుడంటే ఇదివరకు మనకి ఆడవాళ్ళు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ అంతగా ఉండేది కాదు. ఇప్పుడు అందరికీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది కాబట్టి అందరూ తప్పకుండా స్వామి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమం బాల వికాస్ కానీ, గ్రామ సేవలు కానీ, నారాయణ సేవ కానీ, మెడికల్ సేవ కానీ, అన్నదాన సేవ కానీ, ఏవైనా కూడా స్వామి వాటర్ సర్వీస్ కానీ, మేము బస్ స్టాండ్లో సమ్మర్ అంతా వాటర్ సర్వీస్కి వెళ్ళేవాళ్ళం. చాలా ఆనందంగా ఉండేది ఆ సర్వీస్ కూడా.
అందుకోసం యంగ్గా ఉన్నప్పుడు పిల్లలందరూ కూడా అందరు మాకులాగే రిటైర్ అయిన తర్వాత చేస్తాం, రిటైర్ అయిన తర్వాత చేస్తాం అనుకుంటారు. కానీ అది మాత్రం తప్పు నిర్ణయము. యంగ్గా ఉన్నప్పుడే ప్రతి వాళ్ళు మీ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది మాత్రం 100% ప్రతి వాళ్ళు ఫాలో అవ్వాలి. యంగ్గా ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు ఏదో ఒక సర్వీస్కి అలా అలా మౌల్డ్ అయినట్లయితే తర్వాత తెలవకుండానే మనం ఒక మంచి పాతులో మనకు ఏదో నేర్చుకొని ఏదో చేయక్కర్లేదు. ఒక సత్యసాయి ఆర్గనైజేషన్లో ఉన్నామంటే ఒక సిస్టమేటిక్ అయిన లైఫ్కి మనం అలవాటు పడతాము. దానిలో స్వామి మనకి ఏదో ఒక రకంగా మనకి స్ఫూర్తిని కలిగిస్తానే ఉంటాడు. కాబట్టి స్వామి అండ జంట మనకి ఎప్పుడు స్వామి మనకి వెనక ఉండి నడిపిస్తానే ఉంటాడు. కాబట్టి సమాజంలో ప్రతి వాళ్ళు సత్యసాయి ఆర్గనైజేషన్లో సేవా కార్యక్రమంలో పాల్గొని మనం దేశానికి ఏదో చేయక్కర్లేదు, ఏ మినిస్టర్లో అవ్వక్కర్లేదు, ఏదో సేవ చేస్తామని అనుకోక్కర్లేదు. మన డ్యూటీని మనం సక్రమంగా నిర్వర్తించినట్లయితే మనం దేశానికి సేవ చేసినట్టే, మన కుటుంబానికి, మన ఇంటికి, మన అందరికీ సేవ చేసి దేశానికి కూడా సేవ చేసినట్టే. కాబట్టి స్వామి మనకి ఈ జీవితాన్ని ఇచ్చారు. ఈ జీవితాన్ని పరిపూర్ణంగా మంచిగా అనుభవించి మనం చనిపోయేటప్పుడైనా మనం నిశ్చింతగా చనిపోవాలి. అది చేయలేదు ఇది చేయలేదు అనుకోకుండా హాయిగా తుది శ్వాస వరకు మనం మంచిగా లీడ్ చేయాలంటే మంచిగా సేవ చేయాలి. సత్యసాయి ఆర్గనైజేషన్లో ఉండి మంచిగా అందరూ మనం భావి పౌరులుగా మన జనరేషన్ని తీర్చిదిద్దాలి. మనం కూడా మన జీవితాన్ని, భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. జై సాయిరామ్. మాకు ఈ అవకాశం ఇచ్చిన సాయి హుస్సేన్కి ధన్యవాదములు.